చాలామంది ఈ వారం పది రోజుల నుండి నాకు ఒకటే మెసేజ్ పెడుతున్నారు. అదేంటి అంటే కోళ్ళ గురికొస్తుంది గురికొస్తుంది మెడిసిన్ చెప్పండి మెడిసిన్ చెప్పండి పదే పదే అయితే పెడుతున్నారు. సో తప్పకుండా నేను మెడిసిన్ అయితే చెప్తాండి. మీరు కొత్తగా ఎవరైనా వస్తారో వాళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయం ఏంటంటే మెడిసిన్ ఏం అవసరం లేదు, కొన్ని జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయింది కదా, చలి విపరీతంగా పెడుతుంది ఈ వన్ మంత్ నుండి. సో కోళ్ళకి ఏంటి అంటే వాటర్ మరీ కూల్ వాటర్ పెడుతున్నారు. కూల్ అంటే చాలా కూల్ ఉంటున్నాయి వాటర్, మనకే వాటర్ తాగితే జలుబు అవుతుంది. సో కోళ్ళకు కూడా సేమ్ అదే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి కోళ్ళకి వాటర్ పెట్టేటప్పుడు కూల్ వాటర్ కాకుండా గోరువెచ్చని వాటర్ పెట్టండి. కొంచెం వాటర్ను కొంచెం బాయిల్ చేసి గోరువెచ్చని వాటర్ పెట్టండి. గోరువెచ్చని వాటర్ పెడితే మాత్రం కోళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పొద్దున పొద్దున్నే మాత్రం కోళ్ళకి కూల్ వాటర్ పెట్టకండి. కూల్ వాటర్ పెట్టడం వల్లనే మెయిన్ ప్రాబ్లం, కాబట్టి జాగ్రత్త.